నమస్తే, నేను మీ తేజ. కుల మతాలకు ప్రత్యేక సామరస్యంగా జరిగేటువంటి రొట్టెల పండుగకు రంగం సిద్ధమైంది. జూలై 6వ తేదీ నుంచి 5 రోజుల పాటు జరిగేటువంటి యొక్క రొట్టెల పండుగకు ఇప్పటికే నెల్లూరు రూరల్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో అధికారందరం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ యొక్క రొట్టెల పండుగకు దేశ నలుమూల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ఇక్కడ రొట్టె మార్పిడి కార్యక్రమం కూడా అత్యంత వైభవం జరుగుతుంది. అయితే ఇక ఆ బారసాయిలు దర్శించుకున్న అనంతరం కూడా భక్తులందరూ కూడా స్వర్ణాల చెరువులో స్నానం ఆచరించిన అనంతరం కూడా రొట్టెలు మార్చుకొని ఎవరైతే కోరికలు నెరవేరిన వారో వారి యొక్క రొట్టెను మరొకరికి సమర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్క ప్రాంతాల నుంచి, ఇతర సుదూర ప్రాంతాల నుంచి కూడా యొక్క భక్తులు, సందర్శకులు కూడా తరలి వస్తుంటారు. ఈ యొక్క రొట్టెల పండుగకు నెల్లూరు కూడా ప్రత్యేకంగా ముస్తాబవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులకు బోట్ షికార్ అనేది ఏపీటీడీసీ యొక్క ప్రత్యేకంగా తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎంతోమంది పర్యాటకులు కూడా యొక్క బోట్ షికార్ని స్వర్ణాల చెరువులో ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో కూడా పర్యటిస్తూ తమ యొక్క ఎంటర్టైన్మెంట్గా ఎంజాయ్గా చేస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ఈ ఏడాది రొట్టెల పండుగ సంబంధించి ఒకసారి మనం విజువల్స్లో స్వర్ణాల చెరువు పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో గతంలో ఈ యొక్క రొట్టెల పండుగ అంటే ఏర్పాట్లు చాలా త్వరితగతిన కూడా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ఏడాది ఇంకా మహా అయితే ఒక 4-5 రోజుల సమయమే ఉంది. మరి ఇన్ని రోజుల నేపథ్యంలో రొట్టెల పండుగ ముస్తాబవుతున్న క్రమంలో రొట్టెల పండుగ సంబంధించి స్వర్ణాల చెరువులో గుర్రపు డెక్కలు ఇంకా తొలగించిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్ది ప్రాంతంలో ఏదైతే రొట్టెల మార్పిడికి సంబంధించినటువంటి స్వర్ణాల చెరువు వద్ద ప్రాంతం మాత్రమే ఈ యొక్క గుర్రపు డెక్కలను తొలగించారు. మరి బోట్ షికారుకు సంబంధించినటువంటి ఏపీటీడీసీ ఎందుకు దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు, ఎందుకు అధికారులకు ఇంకా ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలనేది తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క గుర్రపు డెక్కలను తొలగించేందుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనేది ప్రత్యేక చొరవ చూపించి ప్రత్యేకంగా చర్యలు తీసుకొని వీటిని తొలగించాల్సిన పరిస్థితి ఉంది. ఒకసారి మనం విజువల్స్లో చూస్తున్నాం, ఈ యొక్క బోటు ఒకటి సుమారు 4-5, 2-3 బోట్లు కూడా ఈ యొక్క గుర్రపు డెక్కలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. మరి ఎప్పుడు తొలగిస్తారు? మరి 4 రోజుల సమయం నేపథ్యంలో ఇంత గుర్రపు డెక్కలకు సంబంధించి తొలగించేందుకు ఎందుకు అధికారులు దీనిపై చర్యలు తీసుకోవడం అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి అధికారులు దీనిపై ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యుల దృష్టికి తీసుకెళ్లి దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కావచ్చు, ఇబ్బందులు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఒక సమస్యలకు పరిష్కారం చూపించుకున్నారు. మరి ఏడాది రొట్టెల పండుగకు కొన్ని రోజులే సమయం ఉన్నప్పటికీ వీటిపై ఎందుకు చర్యలు తీసుకోవడం అనేది అయితే ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆ యొక్క బోట్లు మరమ్మతులు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎంతోమంది పర్యాటకులు, టూరిస్టులు కూడా ఇక్కడికి వచ్చి ఒక బోట్ షికారులు కుటుంబ సమేతంగా కూడా యొక్క స్వర్ణాల చెరువును ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా తిరిగి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఒక బోట్ షికారు రేపు రొట్టెల పండుగకు సిద్ధం అవుతుందా లేదనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. విజువల్స్లో చూస్తున్నాం, అది కుటుంబ సమేతంగా ఎంతోమంది సుమారు ఒక 20 నుంచి 30 మంది ప్రయాణికులు పర్యటించి ఒక పెద్ద బోట్ అని చెప్పుకోవచ్చు. మరి దాన్ని పరిస్థితి చూస్తుంటే లోపల లైఫ్ జాకెట్స్ ఉన్నాయి. ఎలాంటి పర్యాటక సిబ్బంది ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరి ఎంతోమంది ప్రయాణికులు వస్తుంటారు, మరి రేపటి రోజున బోట్ షికార్ అనేది అందుబాటులో ఉంటుందా లేదనేది ఒక ప్రశ్నగా చెప్పుకోవచ్చు.
అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం ఒకటే చెప్తున్నారు, దీనిపై ఇరిగేషన్ అధికారులు కొంతమేరకు తొలగించారు. మనకు కనిపిస్తుంది స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకునేటువంటి ప్రక్రియ ఆ ప్రాంతంలో జరుగుతుంది. కేవలం ఆ కొద్ది ప్రాంతంలో మాత్రమే ఈ యొక్క గుర్రపు డెక్కలు తొలగించారు, కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఎందుకు తొలగించలేదు అనేది ఒక ప్రశ్నగా కనిపిస్తుంది. అయితే దీని యొక్క ఉన్నటువంటి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తారా, లేదా కార్పొరేషన్ దీనిపై ఎలాంటి చర్యలు చూపించి ఈ యొక్క గుర్రపు డెక్కలు తొలగిస్తున్నది ఇప్పటికే వేచి చూస్తున్న పరిస్థితి. ఇప్పటికే పలుమార్లు సోషల్ మీడియా కావచ్చు, నిత్యం వార్తలు కూడా యొక్క గుర్రపు డెక్కలపై ఇప్పటికే న్యూస్ పేపర్లు కూడా ఈ యొక్క వార్తలు వస్తున్న పరిస్థితి. మరి అయినా దీనిపై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఉన్నటువంటి వారం రోజుల ప్రక్రియలోనే నెల్లూరులోని ఒక రొట్టెల పండుగ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో బోట్ షికార్ ప్రాంతానికి సంబంధించి పర్యాటకులకు దీన్ని అందుబాటులో తీసుకువస్తారా రారనే అంశం కూడా తాజాగా తెరపైకి వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం యొక్క పరిస్థితిలో ఉన్నటువంటి ప్రాంతంలో ఏపీటీడీసీ అటువంటి అధికారులు కూడా మనం అడిగే ప్రయత్నం చేద్దాం. దీన్ని ఎప్పుడు తొలగిస్తారు, అధికారులు ఈ యొక్క ప్రయాణికులు పర్యాటకులు కూడా బోట్ షికార్ని అందుబాటులో తీసుకువస్తారా లేదా అనే అంశం కూడా ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూద్దాం ఓవరాల్గా ఈ యొక్క 4th estate నుంచి కూడా మనం అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క గుర్రపు డెక్కలు తొలగించి నెల్లూరు రొట్టెల పండుగ సంబంధించి ఈ ఏడాది 6వ తేదీ జూలై 6వ తేదీ నుంచి 5 రోజుల పాటు కూడా జరిగేటువంటి రొట్టెల పండుగకు పూర్తి స్థాయిలో అన్ని ముస్తాబులు చేస్తున్నారు. మరి యొక్క బోట్ షికారు సంబంధించి ఏపీటీడీసీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అదేవిధంగా ఉన్నటువంటి కమిటీ సభ్యులు దీనిపై ఎలాంటి చర్య చూపిస్తారు, ముఖ్యంగా పాలకులు కావచ్చు కార్పొరేషన్ సిబ్బంది దీనిపై ఎలాంటి దృష్టి సారించి దీనిపై ఉన్నటువంటి సమస్యని పరిష్కారం చూపుతారు లేదని వేచి చూడాల్సి పరిస్థితుంది. రోడ్డు జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, 4th estate, Nellore Barashahi దర్గా నుంచి.